సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ మొదటి అధ్యాయము. శ్రీమద్ రామాయణము సుందరకాండ మొదటి అధ్యాయము మూడవ భాగము. హనుమంతుని గమనమును చూస్తున్న దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు హనుమంతునికి కొంచెం విఘ్నములు కల్పించవలనని అనుకున్నారు. సురస అనే నాగమాతను పిలిచారు. అమ్మ నాగమాత, హనుమంతుడు సముద్రం మీద ఎగురుతున్నాడు. నీవు అతనికి విఘ్నం కల్పించాలి. నీవు పర్వత సమానమైన రాక్షస రూపమును ధరించి నీ నోరు పెద్దదిగా తెరిచి హనుమంతునికి అడ్డుగా నిలబడు. హనుమంతుడు ఉపాయంతో నిన్ను జయిస్తాడా, లేక తాను తలపెట్టిన కార్యమునకు విఘ్నం కలిగినదని విచారిస్తాడా తెలుసుకోవాలని అనుకుంటున్నాము అని అన్నారు. దేవతల కోరికను మన్నించింది సురస. ఆమెకు కూడా హనుమంతుడిని పరీక్షించవలనని కోరిక పుట్టింది. వెంటనే కొండంత రాక్షస రూపమును ధరించింది. తన నోరు తెరిచి హనుమంతుడి మార్గమునకు అడ్డుగా నిలిచింది. ఓ వానరా, ఈరోజు నీవు నాకు ఆహారంగా అయ్యావు. నేను నిన్ను నమిలి తింటాను. నువ్వు నా నోట్లో ప్రవేశించు అని నోరు తెరిచింది సురస. హనుమంతుడు ఏమీ తొణకలేదు. ఆమెకు రెండు చేతులు ఎత్తి నమస్కరించాడు. అమ్మా, నీవు ఎవరో నాకు తెలియదు. నేను రామకార్యము నిమిత్తము వెళుతున్నాను. దశరథుని కుమారుడు రాముడు, ఆయన భార్య సీత, తమ్ముడు లక్ష్మణుడు. దండకారణ్యంలో ఉండగా రావణుడు అనే రాక్షసుడు రాముని భార్య సీతను అపహరించి తీసుకుని వెళ్ళాడు. లంకలో ఉంచాడని తెలిసింది. ప్రస్తుతం నేను రాముని దూతగా సీత వద్దకు వెళుతున్నాను. నీవు కూడా రాముని రాజ్యంలోనే ఉన్నావు కదా. రాజుకు సాయం చేయడం మన ధర్మం కదా. అందుకని నాకు దారి వదులు. నేను రామకార్యము ముగించుకుని తిరిగి వచ్చినప్పుడు నీ ముఖంలోనికి ప్రవేశించి నీకు ఆహారం అవుతాను. నేను సత్యమునే పలుకుతున్నాను అని అన్నాడు హనుమంతుడు. కానీ సురస అంగీకరించలేదు. నన్ను దాటి ఎవరూ పోలేరు. ఆ ప్రకారంగా నాకు బ్రహ్మ ఇచ్చిన వరముంది. కాబట్టి నువ్వు నన్ను దాటిపోలేవు. నువ్వు నా ముఖంలోనికి ప్రవేశించాలి తప్పదు అని పలికింది సురస. సురస మాటలకు హనుమంతునికి కోపం వచ్చింది. కానీ తమాయించుకున్నాడు. అలాగా, అయితే నీవు ఎంత పెద్దగా నీ నోరు తెరవగలవో తెరువు, అప్పుడు నేను నీ నోట్లో దూరుతాను అని అన్నాడు హనుమంతుడు. సురస నోరు తెరిచింది. అంతకన్నా తన దేహమును పెంచాడు హనుమంతుడు. సురస తన నోటిని 20 యోజనముల వెడల్పు తెరిచింది. హనుమంతుడు 30 యోజనముల లావు పెరిగాడు. సురస నోరు పట్టలేదు. సురస తన ముఖమును 40 యోజనముల వెడల్పు పెంచింది. హనుమంతుడు ఇంకా లావు పెరిగాడు. ఆఖరుకు సురస తన ముఖమును 80 యోజనముల వెడల్పు పెంచింది. హనుమంతుడు తన శరీరమును 90 యోజనముల లావు పెంచాడు. వెంటనే హనుమంతుడు చిన్న బొటనవేలి ప్రమాణమంత చిన్నవాడయ్యాడు. చటుక్కున సురస నోట్లోకి వెళ్ళి మరలా బయటకు వచ్చేశాడు.
ఓ మాత, నువ్వు కోరినట్టు నీ ముఖంలోనికి ప్రవేశించి బయటకు వచ్చాను కదా, ఇంక నాకు దారి ఇవ్వు, నేను తొందరగా వెళ్ళాలి అని అన్నాడు. ఆ మాటలకు సురస ఎంతో సంతోషించింది. తన నిజస్వరూపంతో హనుమంతుని ఎదుట నిలిచింది. కుమారా హనుమా, నీ బుద్ధి కుశలతకు సమయస్ఫూర్తికి మెచ్చాను. నీవు రామకార్యము మీద వెళ్ళవచ్చును, నీకు విజయం సిద్ధిస్తుంది అని ఆశీర్వదించింది సురస. ఇది చూసిన దేవతలు హనుమంతుని తెలివికి ఎంతో సంతోషించారు. తరువాత హనుమంతుడు తన ప్రయాణమును కొనసాగించాడు. మరలా హనుమంతునికి ఒక ఆటంకం కలిగింది. సింహిక అనే రాక్షసి ఉంది. ఆ రాక్షసి ఆకాశ మార్గంలో పోతున్న హనుమంతుడిని చూసింది. ఇవాళ నాకు మంచి ఆహారం దొరికింది అనుకుంది. ఆ సింహికకు నేల మీద పడ్డ నీడను పట్టుకుని పైన ఎగురుతున్న పక్షులను పట్టుకునే శక్తి ఉంది. ఆ ప్రకారముగా పైన ఎగురుతున్న హనుమంతుడి నీడను పట్టుకుంది. కిందికి లాగుతూ ఉంది. ఎవరో తనను పట్టి లాగుతున్నట్టు అనిపించింది హనుమంతునికి. కిందికి చూశాడు. సింహిక కనబడింది. సముద్ర జలాల మీద పడ్డ నీడను పట్టుకుని పక్షులను జంతువులను తన వైపుకు లాక్కునే వికృతమైన ఆకారాల గురించి సుగ్రీవుడు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి హనుమంతునికి. సుగ్రీవుడు చెప్పిన వికృతమైన ఆకారం ఇదే అనుకున్నాడు హనుమంతుడు. హనుమంతుడు తన దేహమును పెంచాడు. అది చూసిన సింహిక తన నోరు అంతకన్నా పెద్దగా తెరిచి అరుస్తూ హనుమంతుని వైపుకు వెళ్ళింది. హనుమంతుడు తన శరీరమును చిన్నదిగా చేసి సింహిక నోట్లోకి దూరాడు. ఆమె శరీరంలోనికి ప్రవేశించిన హనుమంతుడు తన వాడి అయిన గోళ్లతో ఆమె లోపల భాగములను, గుండెను, ఊపిరితిత్తులను, పేగులను చీల్చాడు. వెంటనే బయటకు వచ్చాడు. శరీరం చిన్నాభిన్నం కావడంతో సింహిక సముద్రంలో పడి మరణించింది. ఆకాశంలో సంచరిస్తున్న సిద్ధులు, గంధర్వులు మొదలగు దేవతలు హనుమంతుడు సింహికను చంపడం చూసి బాగుబాగు అని మెచ్చుకున్నారు. సింహికను చంపిన హనుమంతుడు మరలా పైకి ఎగిరాడు. ఆకాశంలో ప్రయాణం సాగిస్తున్నాడు. సముద్రము ఆవల ఒడ్డుకి చేరుకున్నాడు. సముద్రము ఒడ్డున వరుసగా ఉన్న వృక్షములను చూశాడు. హనుమంతుడు ఆకాశం నుండి కిందకి దిగుతున్నాడు. అప్పటికి తన శరీరమును చాలా రెట్లు పెద్దది చేశాడు. తన ఆకారమును చూసి రాక్షసులు భయపడతారని, తన వంక అనుమానంగా చూస్తారని అనుకున్నాడు హనుమంతుడు. అందుకని తన నిజ రూపమును ధరించాడు. సాధారణ వానర రూపమును ధరించాడు. హనుమంతుడు లంకాద్వీపంలో ఉన్న త్రికూట పర్వత శిఖరము మీద దిగాడు. ఆ పర్వతము పైన నిర్మింపబడిన లంకాపట్టణమును చూశాడు. ఆ లంకాపట్టణము దేవేంద్రుని రాజధాని అయిన అమరావతి మాదిరి శోభిల్లుతూ ఉంది. ఆ పర్వత శిఖరము మీద పూల చెట్ల కింద నిలబడి ఉన్న హనుమంతుని మీద ఆ పూల చెట్లు పూలవాన కురిపించాయి. ఆ పూలతో నిండిపోయిన హనుమంతుడు కదులుతున్న పూల విగ్రహము మాదిరి శోభించాడు. శ్రీమద్ రామాయణము సుందరకాండ మొదటి అధ్యాయము మూడవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.